Mana Bhimavaram channel స్వాగతం. మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో శ్రీ కనకదుర్గమ్మవారి శారీ పట్టుకెళ్లారు. ఈ రోజు శ్రీ కనకదుర్గమ్మవారికి అమ్మవారిని ఒక శాకాంబరి అవతారంతో ఎంతో బాగా అలంకరించారు. మళ్ళీ బయట అమ్మవారిని ఒక్క పటం పెట్టి అమ్మవారి శారీ కట్టి ఎంతో బాగా అలంకరించారు. ఈ అమ్మవారు అయితే కనుక గ్రామంలో ఊరేగింపుగా తీసుకెళ్లి బాజీ భజంత్రీలతోటి అమ్మవారిని తీసుకెళ్లి గ్రామం అంతా తిరిగి అమ్మవారికి శారీ లాస్ట్ లో సంతోష్ నాయన ఆధ్వర్యంలో అమ్మవారి శారీ సమర్పించారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you watching. జై హింద్.
మా వాళ్ళు మనసు కుదుటపడ్డాది. బాజా భజంత్రీలలో, వేపతోరణాల చలవలో జాతర చేయించుకోవాలందిరా.
లోకాల తల్లివమ్మ నువ్వు, నీకు లోటేంటమ్మా? నువ్వు తలుచుకుంటే ఆ దేవతామూర్తిలో దిగి వచ్చి నీ జాతర జరిపిస్తారమ్మా. ఎవరి నోటి పలికిస్తావో పలికించే.
అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్లి.
అమ్మా మావులమ్మ తల్లి.
అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్లి.
అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్ల.
అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్లి.
అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్ల.
అమ్మరా తల్లిరా, అమ్మ తల్లి బేగరా.
అమ్మరావే తల్లి రావే, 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 అమ్మ తల్లి బేగరా.
అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్లే. అమరావే కనకదుర్గమ్మ, మాయమ్మరావే మావులమ్మ తల్లే.
మాయమ్మరావే విజయదుర్గ తల్లే.
మాయమ్మరావే విజయదుర్గ తల్లే.
మాయమ్మరావే విజయతరంగాలు.
మాయమ్మరావే విజయతరంగాలు.
మాయమ్మరావే ముసలమ్మ తల్లే.
మాయమ్మరావే ముసలమ్మ తల్లే.
అమ్మా ఇంత తుఫాన్లో, ఇంత గాలిలో అమ్మ జాతర చేయించుకుంటే అమ్మ సత్యం ఇక్కడ ఉంది కాబట్టి జరుగుతుంది. కొల్లేటి కోటలో
మా తల్లి
పెద్దింట్లమ్మవైనావా
అమ్మవైనావే.
గ్రామాన దానేశ్వరి. కొల్లేటి కోటలో నా ప్రతి గ్రామమైనాది,
కొల్లేటి కోటలోన
గ్రామాన దానేశ్వరి అయినారు.
వరిగేడు గ్రామాన దానేశ్వరి వైనావే.
కొల్లేటి కోటలో నా ప్రతి గ్రామమైనాది,
కొల్లేటి కోటలోన
వరిగేడు గ్రామాన దానేశ్వరి అయినారు.
వరిగేడు గ్రామాన.